Apcc chief Ys Sharmila ప్రచారంలో స్పీడు పెంచేశారు. కడప లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు షర్మిల. అటు వైసీపీ నుంచి తమ్ముడు ys avinash reddy రంగంలోకి దిగారు. ఈ నేపథ్యంలో కడప రాజకీయం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆసక్తికరంగా మారింది. అందుకు తగ్గట్లుగానే అవినాష్ రెడ్డి మీద విమర్శలు అలాగే ఆరోపణలు చేస్తూ దూకుడుగా షర్మిల ప్రచారం చేస్తున్నారు. తనకు తోడుగా వైఎస్ వివేక కుమార్తె సునీత కూడా ప్రచారంలో పాల్గొంటున్నారు. ఇద్దరూ కలిసి వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి ప్రమేయం గురించి పదే పదే ప్రస్తావిస్తున్నారు. అయితే శుక్రవారం ys sharmila ఎన్నికల ప్రచారంలో ఉద్రిక్తలు తలెత్తాయి. కడప జిల్లా లింగాలలో షర్మిల శుక్రవారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ నేతలు కొంతమంది గొడవకు దిగారు. వైఎస్ జగన్కు అనుకూలంగా వైసీపీ జెండాలు పట్టుకొని నినాదాలు కూడా చేశారు. షర్మిల ప్రసంగానికి అడ్డుపడ్డారు. వీరికి పోటీగా కాంగ్రెస్ శ్రేణులు సైతం నినాదాలు చేయడంతో కాసేపు అక్కడ ఉద్రిక్తత నెలకొంది. అయితే సకాలంలో జోక్యం చేసుకున్న పోలీసులు పరిస్థితి సద్దుమణిగేలా చేశారు. అనంతరం మాట్లాడిన షర్మిల వైఎస్ఆర్సీపీ మీద, వైఎస్ జగన్, ys avinash reddy మీద తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అలాగే వైసీపీ శ్రేణులకు స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చారు. ఓటమి భయంతోనే వైసీపీ కార్యకర్తలు గొడవ చేస్తున్నారన్న షర్మిల తాను కూడా వైఎస్ఆర్ బిడ్డనే అని సంగతి మర్చిపోవద్దని వార్నింగ్ ఇచ్చారు. ఓటమి భయంతోనే అవినాష్ రెడ్డి తమ పర్యటనను అడ్డుకుంటున్నారని షర్మిల ఆరోపించారు. ఒకప్పుడు తాను జగన్కు బిడ్డలాంటి దానిని అని, కానీ సీఎం అయ్యాక మాత్రం ఆయనతో తనకు ఎలాంటి పరిచయం లేదంటూ షర్మిల ఎద్దేవా కూడా చేశారు. అలాగే వివేక హత్య విషయం కుటుంబం విషయం కాదన్న షర్మిల హత్య చేసిన వారికే జగన్ మళ్లీ టికెట్లు ఇచ్చారని మండిపడ్డారు. ys avinash reddy మీద గతంలో తనకు కోపం ఉండేది కాదని, కానీ సిబిఐ విచారణలో అతనికి హత్యకు సంబంధం ఉన్నట్లు ఆధారాలు దొరికాయని షర్మిల విమర్శించారు.